పవిత్రమైన పొట్లపల్లి శివక్షేత్రం, మరి కోరుకున్న వారి కోరికలు తీర్చే కొంగు బంగారమైన పొట్లపల్లి రాయన్న సన్నిధానంలో మరి లడ్డు పులిహోర పట్టినటువంటి గుత్తేదారు మళ్ళీ గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఈ యొక్క పులిహోర చూసుకున్నట్టయితే దొడ్డు బియ్యము ఉడకలేదు. ఇందులో కనీసం పులిహోరలో వేసేటువంటి ఒక్క వస్తువు కూడా ఇందులో లేదు. ఓ పల్లీలు లేవు, పుట్నాలు లేవు, ఇందులో శనగపప్పు లేదు, ఆవాలు లేవు. ఇక ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఒక ఒక మెతుకు ఉడికింది, ఒక మెతుకు ఉడకలేదు. ఇక ముద్దలు ముద్దలు పిడిసలు కట్టింది పులిహోర. దయచేసి ఆలయానికి సంబంధించినటువంటి ఈవో గారు కానీ, మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, ప్రజలు కానీ, భక్తులు కానీ స్పందించి ఇటువంటి దాన్ని నిలదీసి అడగాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇగో ఇది పరిస్థితి పొట్లపల్లి దేవస్థానంలో. ఇగో పులిహోర ఇంత అధ్వానంగా తయారు చేసి మరి ఆ గుత్తేదారు పోగుల సంతోషం అమ్ముతుండు. గతంలో ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి మా మీదకే తిరగబడి మరి వాళ్ళ భార్యతోటి వాళ్ళ కుటుంబ సభ్యులతో తిట్టిస్తాడు. మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే రకంగా పులిహోర చేస్తాడు. దయచేసి మీరు అంతా స్పందించాలని కోరుతున్నాను.
Forest
forest Retired
Retired forest.
forest department.
తీసి వచ్చి చెప్పండి సార్.
నా పేరు దామోదర్ అండి. నాది ఇక్కడ పొట్లపల్లి గ్రామమే. ఈ ప్రసాదం గురించి కొంచెం రైస్ అంత క్వాలిటీ ఏం లేవు, అంత నూకలు బియ్యం కలిపినట్టుంది. దాన్ని నేను రెక్టిఫై చేసి మీతోని చెప్తున్నాను. అయితే ఇదివరకు జరిగిన ఇన్సిడెంట్ నాకు తెలియదు. ఏదో అది ఏమైంది, అది వాసిపోయింది ఇచ్చిండ్రు అని దాన్ని ఏదో క్షమించమని కోరిండని తెలిసింది.
పాస్పోర్ట్
మళ్ళీ దాని తర్వాత కూడా ఈ రకంగా చేయడం కొంత విచారకరమే. దీని మీద మరి ఆయనకు తగిన సూచనలు చేస్తారా, చర్యలు తీసుకుంటారా, అది ఇక కమిటీ.
వాస్తవం బియ్యము దొడ్డుకున్నది, కొంచెం నానాల్లో పడ్డట్టున్నది, ఉడకలేదు. దీన్ని దీన్ని ఈవో గారి దృష్టికి
దొడ్డు బియ్యం, సన్న బియ్యం వాడాలి వాస్తవంగా.
సన్నం బియ్యం కావాలి.
తీసుకుపోతాం మేము. గతంలో కూడా మొన్న మీకు కూడా ఇట్లా జరిగిందని తెలిసింది నాకు కూడా. ఇది వాస్తవంగా దాన్ని తక్షణం ఈవో గారి దృష్టికి తీసుకుపోయి మేము కూడా ఊరు గ్రామ ప్రజల తరఫున కంప్లైంట్ ఇస్తామండి.